Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభు నామములో అందరికీ శుభములు. ఈరోజు స్ప్రింగ్ ఆఫ్ విజ్డమ్ జ్ఞాన ఊట అనే కార్యక్రమంలో తన దృష్టికి జ్ఞానిననుకొనుట మూర్ఖత అనే అంశమును ధ్యానిద్దాం. తల్లిదండ్రులు మీ బిడ్డలను ప్రోత్సహించి సిద్ధపరచండి. బిడ్డలందరూ కంటత వాక్యము, వీక్లీ క్విజ్ నోట్ చేసుకొనండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా క్రీస్తు యేసు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. నీ ప్రేమతో ఆకర్షించుకుని నీ రక్షణను ప్రసాదించి ఏర్పరచుకున్న దేవా, నీ ప్రణాళిక ఎంత ఉన్నతమైనది దేవా. నీ చిత్తమును జరిగించుటకు శక్తిని నాకు దయచేయండి. నీ ఆత్మజ్ఞానమునిచ్చి మా ప్రతి అవసరంలో పనులలో నిన్ను మా భాగంగా చేసుకునే కృప మాకు అనుగ్రహించండి. నీ కొరకు ఓపికతో కనిపెట్టి నీ దయను పొందుటకు నీ సహాయము నాకు అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామంలో బ్రతిమాలు వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. వాక్యము సామెతలు 26 1 నుండి 14 వరకు. సామెతలు 26:1. ఎండాకాలమునకు మంచు గిట్టదు, కోతకాలమునకు వర్షము గిట్టదు. అటువలే బుద్ధిహీనునికి ఘనత గిట్టదు. ఎండాకాలములో మంచు, కోతకాలములో వర్షము రైతులకు నష్టమును కలుగజేస్తాయి. ఇవి కాలక్రమమును తప్పిస్తాయి. అట్లే బుద్ధిహీనునికి ఘనత గిట్టదు. ఒకడు ఘనతను సంపాదించుకోవాలంటే నీతి న్యాయాలతో నిగ్రహించుకొని కష్టపడి వినయ విధేయతలతో సాధన చేయాలి. తన జీవితమును నిబద్ధతతో జ్ఞానము కలిగి నిర్మించుకోవాలి. అప్పుడే ఘనతను అర్హతగా పొందుకుంటాడు. బుద్ధిహీనుడు తన మూర్ఖపు క్రియలు, భక్తిహీనతతో అవమానభరితుడుగా ఉంటాడు. మనుషుల పాపములను బట్టి కాలములలో అసాధారణ మార్పులు వస్తున్నాయి. యిర్మీయా 5:24-25. ఆయనే తొలకరి వర్షమును కడవరి వర్షమును దాని దాని కాలమున కురిపించువాడు. మీ దోషములు వాటి క్రమమును తప్పించెను. సామెతలు 26:2. రెక్కలు కొట్టుకొనుచు తారాడుచున్న పిచ్చుకయు దాటుచుండు వాన కోవెలయు దిగకుండునట్లు హేతువులేని శాపము తగులకపోవును. మూఢుడు తన మూఢత్వంతో కారణము లేకుండా నీతిమంతులపై ధ్వజమెత్తి దూషణలు చేస్తూ వారిని శపించిన ఆ శాపము వారిపై దిగదు. అంటే వారి జీవితంలో ఆ శాపము నెరవేర్చబడదు. వాటి ప్రభావము నీతిమంతులపై ఎంత మాత్రము పనిచేయదు. వారు నిత్యము దేవుని రక్షణ కాపుదలలో సురక్షితముగా ఉంటారు. సామెతలు 26:3-4. గుర్రమునకు చబుకు, గాడిదకు కళ్ళెము, మూర్ఖుల వీపునకు బెత్తము. వాని మూఢత చొప్పున మూర్ఖునికి ప్రత్యుత్తరం ఇయ్యకము. ఇచ్చిన ఎడల నీవును వాని పోలియుందువు. గుర్రము దాని విధి నిర్వహణను సక్రమంగా కొనసాగించాలంటే దానికి చబుకు దెబ్బలు తగియున్నవి. గాడిద దాని అవివేకమును సోమరితనమును వదలి యజమానికి లోబడాలంటే దానికి కళ్ళెము తప్పనిసరి. ఆ బంధన లేనిచో దానికి ఆహారం కనబడినప్పుడల్లా అది దారి తప్పి జాప్యం చేస్తుంది. అట్లే మూర్ఖులను మంచి దారికి మళ్లించాలంటే వారి వీపునకు బెత్తము అవసరము. కొన్ని సందర్భాలలో మూర్ఖుడు మూఢత్వంతో మాట్లాడుతుంటే మనము కూడా ఆ విధముగానే కఠినంగా ప్రత్యుత్తరం ఇవ్వకుండా మృదువైన మాటలతో వాని ఆగ్రహమును చల్లార్చాలి. అతని మాటలు నీకు బాధ కలిగించినా వానికి ప్రత్యుత్తరం ఇవ్వకుండా ఊరుకుంటే ఆ అగ్ని ఆరిపోతుంది. నీవు కూడా కోపముతో వాగ్వివాదాలు చేస్తే వానికి నీకు తేడా ఉండదు. వాడు మూర్ఖుడని వదిలేస్తారు. విశ్వాసమైన నిన్ను నీ భక్తిని ఎంచి దూషిస్తారు. నిన్ను బట్టి దేవుని నామము అవమానపరచబడుతుంది. సామెతలు 26:5-6. వాని మూఢత చొప్పున మూర్ఖునికి ప్రత్యుత్తరమేమో. అలాగు చేయని ఎడల వాడు తన దృష్టికి తాను జ్ఞానిని అనుకొనును. మూర్ఖుని చేత వర్తమానం పంపువాడు కాళ్ళు తెగ కొట్టుకుని విషము త్రాగిన వానితో సమానుడు. సమయమును సందర్భమును బట్టి కొన్నిసార్లు మూర్ఖుని యొక్క మూఢత్వమును వానికి గ్రహింపు చేయాలి. మనము మౌనంగా ఉంటే నేను జ్ఞానవంతుడని కాబట్టి నా మాటలకు ఎవరూ జవాబు ఇవ్వలేదని విర్రవీగుతాడు. సమయోచితముగా మౌనంగా ఉండవలసి వచ్చినప్పుడు మౌనంగా ఉండాలి. గద్దించి బుద్ధి చెప్పవలసి వచ్చినప్పుడు ఖండించి గద్దించాలి. ఒక ప్రాముఖ్యమైన వర్తమానమును నమ్మకమైన రాయబారితో పంపినప్పుడు సకాలంలో విశ్వసనీయముగా ఆ వార్త చేరుతుంది. మూర్ఖునితో వర్తమానం పంపిస్తే వాడు అస్థిరుడుగాను అపనమ్మకత్వంతో ఆ పని మధ్యలో వదిలేస్తాడు. మూర్ఖునితో వర్తమానం పంపినవాడు కాళ్ళు తెగ కొట్టుకుని విషము త్రాగిన వానితో సమానుడు అని వాక్యం సెలవిస్తుంది. అంటే అతని ఆశయం నెరవేరకముందే అతడు మరణిస్తాడు అని అర్థం. వాని ఉత్తరమునకు ప్రత్యుత్తరం ఇక ఎప్పటికీ తీసుకురాడని గ్రాహ్యమవుతుంది. సామెతలు 26:7-8. కుంటివాని కాళ్ళు పట్టులేకయున్నట్లు మూర్ఖుల నోట సామెత పాటి లేకుండును. బుద్ధిహీనుని ఘనపరచువాడు వడిసెలలోని రాయి కదలకుండా కట్టువానితో సమానుడు. ఒడిసెలలో రాయి పెట్టి కట్టి దానిని గిరగిరా త్రిప్పి విసిరినప్పుడు ఆ రాయి వేగముగా కదలి గురి వద్దకు దూసుకెళ్ళాలి. అప్పుడే దాని ఉద్దేశము నెరవేర్చబడుతుంది. ఆ రాయి కదలకుండా కడితే దానిని విసరినా ఆ రాయి రువ్వబడదు, దాని పనితనము శూన్యము. అట్లే బుద్ధిహీనుని గుణపరచాలి గాని ఘనపరచకూడదు. అతని బుద్ధిహీనతను బట్టి ఘనపరిస్తే ఇంకానూ అధికమైన అజ్ఞానంతో శూన్యుడుగా ఉంటాడు. కుంటివాని కాళ్ళు నిర్జీవంగా ఉన్నట్లు మూర్ఖులు చెప్పే నీతులు వారు పాటించరు. సామెతలు 26:9-10. మూర్ఖుల నోట సామెత మత్తునుగొని వారి చేతిలో ముళ్ళు గుచ్చుకున్నట్లుండును. అధికముగా నొందినవాడు సమస్తము చేయవచ్చును. మూర్ఖుని వలన కలుగు లాభము నిలువదు. మూర్ఖుడు సోమరివానిగా కష్టించి పనిచేయడు. వాని యజమానికి నష్టము కలుగజేస్తాడు. కూలికి వానిని పిలిచిన వాడును చెడిపోవును. బుద్ధిహీనుని నోట జ్ఞానసూక్తులు పలికిన వాని ప్రవర్తనను బట్టి అవి విన్నవారికి హృదయములో ముళ్ళు గుచ్చుకున్నట్లు బాధించబడతారు. అతడు సత్ప్రవర్తన కలిగి ఉండి జ్ఞానసూక్తులు బోధించిన వినుటకు ఎవరూ అభ్యంతరపడరు. నోటి మాటలు వాని జీవిత విధానమునకు తగినవిగా ఉండాలి, లేకపోతే సిగ్గుపడవలసి వస్తుంది. మూర్ఖుని నోట వచ్చే సామెతలను వినేవారి మనస్సు బాధతో నొచ్చుకుంటాది. అట్లే మత్తుకొని ప్రశాంతంగా నిద్రించుతున్న వానికి చేతిలో ముళ్ళు గుచ్చుకుంటే వాని విశ్రాంతిని పాడు చేసి మాటిమాటికి ఆ ముళ్ళు బాధిస్తూ ఉన్నట్లు ఉంటుంది. సామెతలు 26:11-12. తన మూఢతను మరలా కనపరచు మూర్ఖుడు కక్కిన దానికి తిరుగు కుక్కతో సమానుడు. తన దృష్టికి జ్ఞానిననుకుని వాని చూచితివా? వానిని గుణపరచుట కంటే మూర్ఖుని గుణపరచుట సులువు. మూఢుడు తన మూఢత్వంతో విసిగి తన మనస్సును మార్చుకొని జ్ఞానము కలిగి నడుచుకోవాలి అని అనుకుంటూనే ఉంటాడు. తిరిగి మరలా మరలా మూఢత్వమునే బయలుపరుస్తాడు. అట్టివాడు కక్కిన దానికి తిరుగు కుక్కతో సమానుడని గ్రంథకర్త అభిప్రాయం. మేలైనది చేయనిరిగియు అలా చేయకపోతే పాపము అని వాక్యం సెలవిస్తుంది. బ్రతుకును సరిదిద్దుకొనుటకు నిర్ణయాలు చేసుకుని దాని ఆచరణలో విఫలులై పాత జీవితంలోనే కొనసాగితే వెక్కసమైన దానిని బయటకు విసర్జించి తిరిగి మళ్ళీ దానికి తిరుగు కుక్కతో సమానులు. కుక్కకు ప్రాణమే గాని దేవుని జీవాత్మ ఆయన పోలిక ఉండదు. మూఢత్వం అట్టి వ్యర్థమైన జీవితో సమానమని వాక్యం. తన దృష్టికి తాను జ్ఞానినని అనుకుని వానిలో పరివర్తన కలిగించుట కంటే మూర్ఖుని మనసును రంజింపచేయుటే తేలిక అని భావం. సామెతలు 26:13-14. సోమరి దారిలో సింహమున్నదనను, వీధిలో సింహమున్నదనను. ఉతక మీద తలుపు తిరుగును, తన పడక మీద సోమరి తిరుగును. సోమరి ఎల్లప్పుడూ నిద్రమత్తులో ఉంటాడు. వానికి ఏదైనా పని కల్పించినా నేను వెళ్ళవలసిన దారిలో సింహమున్నది, అది నన్ను గాయపరిచి చంపేస్తుందని మోసపు మాటలు చెప్పి పని తప్పించుకుంటాడు. సోమరి వేటకు వెళ్ళినా నైపుణ్యము చురుకుదనముతో చాకచక్యముగా దేనిని పట్టుకోలేడు. వేటాడాలి, తృప్తిగా భుజించాలి అని ఆశపడతాడు గాని వానికి ఏమీ దొరకదు. నిరాశ నీరసమే మిగులుతుంది. చురుకుగా నుండుట గొప్ప భాగ్యమని దేవుని వాక్యము సెలవిస్తుంది. వాక్యము నుండి ప్రాముఖ్యమైన విషయాలు. మూర్ఖుని వలన కలుగు లాభము నిలువదు. కూలికి వానిని పిలిచిన వాడును చెడిపోవును. తన మూఢతను మరలా కనపరచు మూర్ఖుడు కక్కిన దానికి తిరుగు కుక్కతో సమానుడు. కంటత వాక్యము సామెతలు 26:12. తన దృష్టికి జ్ఞానిని అనుకుని వానిని చూచితివా? వానిని గుణపరచుట కంటే మూర్ఖుని గుణపరచుట సులువు. కంటత వాక్యము సామెతలు 26:12. తన దృష్టికి జ్ఞానిని అనుకుని వానిని చూచితివా? వానిని గుణపరచుట కంటే మూర్ఖుని గుణపరచుట సులువు. Weekly quiz. వాక్యము నుండి క్విజ్ జవాబులను కామెంట్స్లో పెట్టండి. క్విజ్లో మీరు పాల్గొని మీ స్నేహితులకు షేర్ చేయండి. వీక్లీ క్విజ్ను ఫాలో అవ్వండి. 1. కోతకాలమునకు డాష్ గిట్టదు. ఏ వర్షము, బి వరద, సి మంచు, డి మబ్బు. 1. కోతకాలమునకు డాష్ గిట్టదు. ఏ వర్షము, బి వరద, సి మంచు, డి మబ్బు. 2. బుద్ధిహీనునికి డాష్ గిట్టదు. ఏ కలత, బి నలత, సి మమత, డి ఘనత. 2. బుద్ధిహీనునికి డాష్ గిట్టదు. ఏ కలత, బి నలత, సి మమత, డి ఘనత. 3. మూర్ఖుల నోట సామెత డాష్ లేకుండును. ఏ సాటి, బి పాటి, సి పాటు, డి పోటి. 3. మూర్ఖుల నోట సామెత డాష్ లేకుండును. ఏ సాటి, బి పాటి, సి పాటు, డి పోటి. దేవుడు ఈ కార్యక్రమమును ఫలింపచేయునుగాక. ఆమేన్.
అనేక మందికి వాక్యం అందించబడాలనే మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా ఫోన్ నెంబర్ 8639839464. God bless you.